హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన మోరంపూడి సాయినగర్లో north facing three B H K with కబోర్డ్స్తో flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడొచ్చు, ఇదంతా హాలు ఎంత స్పేషియస్గా ఉందో. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్. ఈ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. యూడిఎస్ వచ్చి ఫార్టీ ఫైవ్ వస్తుంది, నలభై ఐదు గజాలు వస్తుందండి ఫ్లాట్కి వచ్చి. చూడొచ్చు, ఇక్కడ దేవుడి మందిరం పెట్టుకున్నారు. చాలా స్పేషియస్ హాల్ వచ్చింది. చూడొచ్చు, ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకున్నారు, అయినా చాలా స్పేస్గా ఉంది. ఈ ఫ్లాట్ వచ్చి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. Lift, car parking, bike parking అవైలబిలిటీలో ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదండి, అంత బాగుంది ఫ్లాట్ అనేది. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి టూ బెడ్రూమ్స్కి ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది టీవీ యూనిట్. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూసేద్దాం. సెంటర్లో కామన్ వాష్రూమ్ ఉంటుంది, ఆపోజిట్ ఆపోజిట్ బెడ్రూమ్స్ ఉంటుంది. మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం.
ఫస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది, చూడొచ్చు మీరు. అలాగే వెంటిలేషన్ అన్నీ చాలా బాగుంది. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఈ మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ కామన్ వాష్రూమ్ అండి, టూ బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ చూసొద్దాం. చూడొచ్చు, మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉన్నాయి రూమ్స్ కూడా. పైన సీలింగ్స్ ఇవన్నీ చూడొచ్చు మీరు. సాయినగర్ అంటే చాలా క్లాస్గా ఉంటుందండి ఏరియా, చాలా ప్రశాంతంగా అఫీషియల్గా ఉంటుంది ఏరియా కూడా. అలాగే మోరంపూడి జంక్షన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. రైతు బజార్కి కానీ హాస్పిటల్స్కి కానీ చాలా దగ్గరలో ఉంటుందండి. మన అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా అండి సాయినగర్ అంటే. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి. టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి వచ్చి టూ ఫ్లాట్స్ ఉంటుంది. మనకి సేల్కి వచ్చిన flat first floor. Third bedroom కూడా చూసేద్దాం. థర్డ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది, చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. North facing three B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడబోయేది బాల్కనీ అండ్ వాష్ ఏరియా అండి. కిచెన్ ఏరియా నుంచి కూడా డోర్ ఉందండి. ఒకసారి కిచెన్ ఏరియా నుంచి కూడా చూపిస్తాను. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి. యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తుంది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా వస్తుంది. మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మనకు ఒక సామాను కూడా బయటికి కనబడదు. చూడొచ్చు కిందన కబోర్డ్స్ ఎంతనా. అలాగే గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు చూడబోయేది వాష్ ఏరియా అండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.